నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అనేటువంటిది రేపు రాబోతున్నది అనేటువంటిది ఈరోజు టీవీలో స్క్రోలింగ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. దాంతోపాటుగా వచ్చే నెల ఆగస్టు పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు మనకు డిఎస్సికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ కూడా ఉంటుందని క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనకు ఒక అంటే ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఒక డేట్ అయితే తెలిసింది. అయితే ఈ ఫైనల్ కీ అనేటువంటిది రేపు వస్తుంది. అదే ఈ హెడ్డింగ్ చూసిన తర్వాత నేను కాల్ సెంటర్కు కాల్ చేశాను, వాళ్ళు కూడా కొన్ని విషయాలు చెప్పారు. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఫైనల్ కీ అయితే మనకు రేపు రాబోతున్నది. మరి ఎస్జిటియా, లాంగ్వేజా, నాన్ లాంగ్వేజెసా అంటే అన్ని కీలు కూడా వస్తాయండి, ఎవరిది వాళ్ళే. కాబట్టి ఫైనల్ కీ అనేటువంటిది ఈరోజు అది అది ఇక్కడ అక్కడ అనేటువంటిది ఏం లేదు, అన్ని కీలు కూడా ఒకటేసారి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాల్ సెంటర్కు కాల్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, సార్ రేపు ఏ కీ వస్తుందని అడిగినప్పుడు అట్లేం లేదు సార్, అన్ని కీలు రేపు వస్తాయి అనేటువంటి ఉద్దేశం అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే వాళ్ళు ఇంకో విషయం కూడా చెప్పారు, సార్ నార్మలైజేషన్తో కూడినటువంటి సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు థర్టీ ఫస్ట్ లోపల ఇవ్వచ్చు సార్ అనేటువంటి విషయం అయితే చెప్తూ ఉన్నారు వాళ్ళు. కానీ దానికంటే ముందు ఇంకో విషయం కూడా వాళ్ళు అడిగితే వాళ్ళకి అర్థం కాలేదు, ఎందుకంటే వాళ్ళు కాల్ సెంటర్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ మనకున్నటువంటి అవగాహన ప్రకారం ఒకసారి చూసినట్లయితే మెయిన్గా రేపు కీ వచ్చింది అనుకోండి, దీని తర్వాత మనకు మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఒకటి, అంటే రాసిన వాళ్ళందరికీ కూడా మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత నార్మలైజేషన్ తోటి కూడినటువంటి సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ సెలక్షన్ లిస్ట్నే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారు. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది మనకు ట్వంటీ ఫస్ట్ లోపల అయిపోతుంది. సెప్టెంబర్ ఐదున గ్రాండ్గా తప్పకుండా కొత్త టీచర్లు పాఠశాలలకు వెళ్ళడానికి అవకాశం ఉండేటట్టుగా మనకైతే అనిపిస్తూ ఉన్నది. ఇంకా ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నార్మలైజేషన్తో కూడినటువంటిది కూడా వాళ్ళు థర్టీ ఫస్ట్ అని చెప్తూ ఉన్నారు. కానీ మనకు ఫైనల్ కీ అనేటువంటిది రేపు వచ్చిన తర్వాత తర్వాత వచ్చేటువంటిది మెరిట్ లిస్ట్ ఉండొచ్చు, తర్వాత మనకు మెరిట్ లిస్ట్ కావచ్చు, నార్మలైజేషన్తో కూడినటువంటి ఆ లిస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆగస్టు వీక్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. రేపైతే దాదాపుగా రేపైతే మనకు కీ వచ్చేస్తుంది అనుకుందాము, అన్ని కీలు కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ థర్టీ ఫస్ట్ లోపల అన్నీ వచ్చేస్తాయి మనకు. కాబట్టి కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేటువంటిది మనకు ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ప్రాసెస్లో ఉన్నారో తప్పకుండా మీ యొక్క సర్టిఫికేట్లు అనేటువంటిది అన్నీ కూడా జెన్యున్గా పెట్టుకోండి. ఒరిజినల్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. తప్పకుండా రేపు వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మనం కూడా సర్వే చేస్తాము. రేపు వచ్చినప్పుడు మనకు డైరెక్ట్ మార్కులు ఎన్ని వచ్చాయనేటువంటి తెలిసిపోతుంది. కాబట్టి ఫైనల్కి తర్వాత కొన్ని మార్పులు చేర్పులు అనేటువంటిది ఉంటాయి. కాబట్టి కీలో మార్పులు చేర్పులు ఉంటాయి, కానీ నార్మలైజేషన్లో మార్కులు పెరుగుతాయా తగ్గుతాయా అనేటువంటిది మనకు తెలియదు. కానీ రేపటి వరకు అయితే కీలో మనకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటి తెలిసిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. సో ఏది ఏమైనా ఆగస్టు ఫస్ట్ వరకు మనకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు అన్నీ కూడా తెలిసిపోతుంది. తర్వాత మనకు కౌన్సిలింగ్ అనేటువంటిది ఆగస్టు పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు అనిపిస్తుంది మనకైతే. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే కట్ ఆఫ్ ఇంత, కట్ ఆఫ్ అంత, కట్ ఆఫ్ అంత అనేటువంటి చెప్తూనే ఉంటారు. కానీ అవన్నీ కూడా చూసి మనం టెన్షనే కానీ తప్పకుండా రేపు కీ వచ్చిన తర్వాత మనకు జెన్యున్ మార్క్స్ అనేటువంటిది తెలుస్తాయి. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.